వాసవి జై జై వాసవి. శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి పురాణం అధ్యాయం ఇరవై రెండు. శివుడు వైశ్యులను భూమికి పంపడం. పులస్త్యాశ్రమం, బ్రహ్మగుండ, గోకర్ణ, గోగర్భల వర్ణన, విశ్వకర్మతో పద్దెనిమిది పట్టణాల నిర్మాణం, వైశ్యుల ప్రవేశం. పరమేశ్వరుని మాటలు విని ఆ పురాతనులు, స్వామి, నీ పాదారవిందం చిత్తులైన మేము కల్పవృక్షమును విడిచి విషవృక్షం దగ్గర పోయినట్టు, పచ్చని వనమును విడిచి ఎడారికి వెళ్ళినట్టు, నీ స్థానమును విడిచి ఎలా అత్యంత పాపభరితమైన భూమికి వెళ్ళాలి? బాధగా అన్నాడు. అప్పుడు కరుణామయుడైన ఈశ్వరుడు, పిల్లల్లారా, సూర్యచంద్రులు భూమికి మేలు చేస్తున్నట్లే సర్వాతిశయనుడు వాయువు భూమికి జీవం పోస్తున్నట్లు, అదేవిధంగా బ్రహ్మ యొక్క ఆజ్ఞతో దేవతలు మరియు చతుర్విధ ఆశ్రమాలతో కూడిన మానవులు సృష్టించబడ్డారు. కాబట్టి లోకోద్ధారం కోసం, నా ప్రేమ కోసం మీరు మధ్యలోకంలోకి ప్రవేశించండి. మీరు ఏ దేశంలో నివసిస్తున్నారో ఆ దేశం వ్యాధిరహితంగా మారుతుంది. ధర్మం ఎప్పుడూ పెరుగుతూనే ఉంటుంది. సంపద విపరీతంగా పెరుగుతుంది. విలువైన లోహాలు శాశ్వతంగా పెరుగును. క్రయ విక్రయాల జ్ఞానం, ధర్మ మార్గంలో వాణిజ్యం, గో సంరక్షణ, విలువైన రత్నాల పరిశీలన మీ జీవనోపాధికి కల్పించబడినవి. నేను లేని భూమిలో నివసించడం ఇష్టం లేకపోతే నేను విశ్వకర్మ నిర్మించిన పెనుగొండ అనే నగరంలో నగరేశ్వరుని పేరుతో ప్రపంచ ప్రఖ్యాతుడై నేను అవతరిస్తాను. భూమిలోని మీకు ఆ నగరం కైలాసమవుతుంది. జనార్దన నామధేయంతో లక్ష్మీపతి అయిన విష్ణువు కూడా అవతరిస్తాడు. లక్ష్మీదేవి కోన కమలగాను, పార్వతీదేవి వింధ్యవాసినిగాను ఉద్భవిస్తారు. బ్రహ్మదేవుడు భాస్కరాచార్య అనే పేరుతో సూర్యుడుల భృగువంశంలో జన్మించెను. వైశ్యోత్తమ, మీరంతా పెనుగొండలో పుట్టి అనంతకాలం పాటు అత్యున్నతమైన ధర్మకార్యాలు చెయ్యండి. నా కోరిక మేరకు మీరు వివాదంలో అగ్నిలో ప్రవేశించి మళ్ళీ కైలాసం పొందుతారు. చిత్రకంఠ అనే గంధర్వుడి శాపం కూడా దగ్గరలోనే ఉంది. కాబట్టి నా సంకల్పంతో మీరు ఇప్పుడు త్వరలోనే భూలోకానికి వెళ్ళండి అనెను. ఖైదు చిత్తులతో ముక్కన్న మాటలు విని ముహూర్తం సమీపిస్తుందని స్మరించుకుని దేవుడికి నమస్కరిస్తూ వినయాభరణులైన వైశ్యులు భూలోకానికి ప్రయాణించాలని నిశ్చయించుకున్న వైశ్యులంతా బ్రహ్మదేవుని వద్దకు వెళ్ళారు. సర్వలోక పితామహుడు అయిన బ్రహ్మను చూసి ఆ వైశ్య ఋషులు దండ ప్రణామాలు చేసి తమ విలాపాలను నివేదించారు. మనుష్యలోకంలో మన పరిస్థితి ఏమిటి? మన కర్తవ్యం ఏమిటి? ఎవరిని ఆశ్రయించాలి? మీరే చెప్పండి అని అడిగారు. అప్పుడు బ్రహ్మ, వైశ్యశ్రేష్ఠ, నేను ఇంద్రాది దేవతలు, గరుడు, కిన్నెర కింపురుషులు శివాజ్ఞను శిరస్సుపై ధరించాము. మీరు భూలోకానికి వెళ్ళండి, మీకు శుభం కలుగుతుంది. మనోజ్ఞమైన భారతదేశంలో గోదావరి పుణ్యక్షేత్రంలో, ముల్లోకాల్లో పుణ్యక్షేత్రమైన పులస్త్యాశ్రమ ప్రదేశంలో ప్రసిద్ధుడైన కుమారస్వామియు తపస్సు చేసి హోమం నిర్వహించినాడు. బ్రహ్మకుండ అనే ఆస్థానం చాలా పవిత్రమైనది. అదే మీకు నివాసయోగ్యమైన ప్రదేశం. అక్కడ పూర్వమున నేను బ్రహ్మర్షి కలిసి యజ్ఞం చేశాం. బ్రహ్మకుండ దర్శనం ద్వారానే బ్రహ్మలోకం ప్రాప్తిస్తుంది. యోని జననం మీకు అసహ్యమైతే, అదే మీ బాధ అయితే పవిత్ర ధేనువు అనే కర్ణంలోంచి పుట్టండి. ఇప్పుడు గోలోకంలో కామధేనువుకి తపస్సు చేసి ఆ తల్లి అనుగ్రహంతో జన్మించి శాంతిని పొందండి. ఇప్పుడు కామధేనువును తల్లిగా భావించి శరణాగతి పొందండి అన్నప్పుడు ఆ సిద్ధులు గోలోకానికి వెళ్ళారు. గోలోకంలో ఉన్న కామధేనువును చూసి ఆ వైశ్యులు, జగద్రూపిణి, వేదస్వరూపిణి మహాదేవి, నీకు శరణం. నీ అమృతంతో ప్రపంచం సంతృప్తి చెందింది. బ్రహ్మదేవుడు సంతోషంతో లోక కళ్యాణం కోసం నిన్ను సృష్టించాడు అన్ని అని అనేక రకాలుగా స్తుతించారు. ఆ సురభి విశ్వమాత అప్పుడు గంభీరంగా, ఓ వైశ్య, నేను సంతోషించాను. నీకు తగిన వరం ఇస్తాను. నీ మనోభీష్టం నాకు ముందే తెలుసు. నీ సంకల్పం నెరవేరాలి. మంచి వరం కోరుకో అనెను. యోని జన్మకి భయపడిన సిద్ధవైశ్యులు సురభిని మాతృభావనతో నింపమని అభ్యర్థించారు. కామధేనువు, అలా కానీ మీరు కైలాసంలో ఉండలేరు. ఇక్కడి నుండి క్షీరసాగరుడైన శ్రీ మహావిష్ణువును పూజించండి అని చెప్పి జగత్తుకు తల్లిగా అవతరించిన ధేనువు తన లోకానికి వెళ్ళిపోయింది.
అప్పుడు సిద్ధవైశ్యులు సంతోషంతో కామధేనువు ఆజ్ఞ ప్రకారం జగదీశ్వరుడైన శ్రీ మహావిష్ణువుపై ఒక దేవయాన సంవత్సర కాలం ప్రార్థించారు. అప్పుడు శంఖచక్ర గదాధరుడు సంతోషించి, నేను జనార్దనుని పేరుతో భూమిపై అవతరిస్తాను. ఓ వైశ్యులారా, గోదావరి తీరాన ప్రసిద్ధి చెందిన పెనుగొండ పట్టణంలో నన్ను పూజించండి. మీరు కోరుకున్న సిద్ధిని పొందండి. నా భక్తులిగా భూమిపై అరుదైన ఆనందాన్ని పొందండి. మరియు శంకరుడిని, నన్ను మరియు బ్రహ్మను ఆరాధించండి. మరియు ప్రపంచంలోని మిగిలిన వంశాన్ని రక్షించండి. సౌకర్యవంతమైన బస చేసి స్థిరపడండి. మరియు మీరు కైలాసానికి తిరిగి వచ్చి ఆనందించండి. భారతవర్షంలో గోదావరి నది ఒడ్డున నీ నివాసము నిశ్చయించబడింది అని శ్రీ మహావిష్ణువు చెప్పి అంతర్ధానమయ్యెను. చంద్రకంఠ శాపం, గౌతమ మహర్షి శాపం కారణంగా తపస్సు శక్తిని పోగొట్టుకుని గోబిలంలో ఉన్న వైశ్యుల ఉద్ధరించడం కోసం వైశ్యులు ఆ కార్యంలో మొద్దుబారిపోయారు. భూతాల బారి నుండి ఆకలి బాధలు అనుభవించారు. అప్పుడు గాలి వానల వల్ల తట్టుకోలేక భయపడి నారదుని శరణు వేడి ఆయన బోధించిన కామధేనువుకి శరణు వేడిరి. అప్పుడు ప్రసన్నురాలైన కామధేనువు వెంటనే వైశ్యుడిని తన నిజగర్భంలో పెట్టుకున్నది. అలా దివ్య సంజ్ఞ సంవత్సర కాలం కామధేనువు గర్భంలో ఉండిపోయారు. వైశ్యులు కామధేనువు గర్భంలో ఉన్న విషయం తెలుసుకున్న బ్రహ్మ, శంకరాజ్ఞ వేద నిర్మితమైన వ్రతం లాంటిది, అందుచేత దానిని ఉల్లంఘించకూడదని నిశ్చయించుకుని భైగువంశంలో తను అవతరించాలని సంకల్పించి విశ్వకర్మను పిలిచి, భూతాలలో నివాసయోగ్యమైన పద్దెనిమిది పట్టణాలను నిర్మించు. జగతీతలంలో నేను భాస్కరాచార్యుడు అనే పేరుతో భృగువంశంలో ప్రసిద్ధి చెంది పార్వతి కోరికను తీర్చాల్సి ఉంది అనెను. విశ్వకర్మ బ్రహ్మ ఆజ్ఞ ప్రకారం పెనుగొండ పురంద్రిగుణ ఘంటసాలపాలెం, వీరనారాయణ ఏలాపుర, విశాఖ శివపుర, ధనదపుర, ధర్మవరం, జగన్నాథ కళింగ పట్టణం, పాంచాలపుర పాలకొండ, త్రిగుణపట్టణం, భీమపట్నం, కళ్యాణపుర, కామపుర, ఆనందజలద, ఇందుపూర అనే పద్దెనిమిది పట్టణాలను నిర్మించాడు.
ఇలా అనేక రకాల రత్నాలు పొదిగి పర్వతంతో సమానమైన భవనాలతో, కైలాస శిఖరానికి సమానమైన మణిఖచిత రాజప్రసాదాలతో గొప్ప బ్రహ్మ క్షత్రియ వైశ్య శూద్రులచే ప్రకాశవంతంగా నగరాలు నిర్మించబడ్డాయనే వాస్తవాన్ని విశ్వకర్మ బ్రహ్మకి తెలియచేశాడు. అప్పుడు పితామహ బ్రహ్మ కుబేరుని పిలిచి, పావనా చరిత్ర, నా అవతారానికి ముందు ఈ పద్దెనిమిది నగరాలను కొత్త సంపదలతో పొంగి పొర్లేలా చెయ్యమని కుబేరునికి ఆజ్ఞాపించాడు. కుబేరుడు అలానే చేశాడు. చతుర్ముఖ బ్రహ్మ భూమిపై భాస్కరాచారిగా భృగువంశంలో నిజాం సంభూతుడిగా కనిపించాడు. తదనంతరం అతను ఆ వైశ్యుల పుట్టుక కోసం ఎదురుచూస్తూ గోకర్ణ ప్రాంతానికి వచ్చాడు. సంవత్సరం పూర్తయిన తర్వాత వైశ్యులు కామధేను గోకర్ణ వివరం నుండి బయటకు వచ్చారు. మహిళలు ఎడమ చెవి నుంచి బయటకు వచ్చారు. అప్పుడు ఆకాశవాణి, అయ్యా భాస్కరాచార్య, మీరు బ్రహ్మవంశం నుండి జన్మించారు కాబట్టి వారికి జాతక కర్మాది క్రియలను శ్రద్ధగా చేయండి. మీ స్థానికులు ఇప్పుడు గోకర్ణ నుండి బయటకు వచ్చారు. వారికి మీరే ఆచార్య గురువు అని పలికింది. భాస్కరాచార్యులు అది విని అధిక సంతోషంతో వెంటనే వారికి జాతక కర్మాది క్రియలను చేశారు. వారికి గాయత్రీపూర్వక వేదాధ్యయన చేపించెను. ఆ తర్వాత బ్రహ్మదేవుడు ఒకసారి వినయభూషణులైన ఆ శిష్యులతో ఇలా అన్నాడు. ఆర్య, నేను మీకు శ్రేష్టమైన ధర్మాన్ని చెబుతాను, వినండి. మీరు ఆచార్య సేవ, సత్యపథం, అతిథి పూజ, వృద్ధుల సేవ, వ్యవసాయం, వాణిజ్యం, గోవుల రక్షణ చేయాలి. మీ వంశం కోసం మంచి ప్రవర్తనను పెంపొందించుకోండి. దాన ధర్మాలు చేయండి మరియు భూమిపై శాశ్వతంగా సంతోషంగా ఉండండి. భాస్కరాచార్యులు శుభముహూర్తమున పూర్వ సంబంధం అనుసరించి ఆ స్త్రీ పురుషులకు ఒకరినొకరు వివాహం చేయించారు. కానీ స్త్రీ పురుషులకి పరస్పర ప్రేమ ఉన్న రత్నాది క్రీడల పట్ల ఉదాసీనంగా ఉండడం చూసి భాస్కరాచార్యుడు యోగ దృష్టితో ఈ కార్యాన్ని కామధేను చేసిందని గ్రహించి దేవతల తల్లి అయిన ఆ దివ్య ధేనువును ప్రార్థించాడు. అప్పుడు ఆ వైశ్యుల కోసం గోదేవి ప్రత్యక్షమైంది. అప్పుడు భాస్కరాచార్యుడి ఉపదేశంతో ఆ వైశ్యులు బియ్యపు పిండి రూపంలో ఉన్న కొండపై నిల్చున్న సురభిని చూసి సంతోషించి, తల్లి దేవి నీకు నమస్కారం, సకల లోక మంగళం నీకు నమస్కారం, ఓ స్వాహ మంగళరూపిణి అయిన ఓ స్వధాదేవి నీకు అనంత ప్రణామం అని అనేక విధముగా కామదేవును శృతి స్తుతించి తమ ఇష్టార్థాలను పొందెను. మరియు వివాహాలలో నెయ్యి, పంచదార, బియ్యపు పిండితో నిత్యం పూజిస్తానని స్తుతించి దేవసురభి నుండి అనేక వరాలను పొందారు. దేవవైశ్యులు భూలోక ప్రవేశం చేయగానే పరమేశ్వరుడు పార్వతీ సమేతంగా పెనుగొండపురంలో దర్శనమిచ్చాడు. పార్వతికి వింధ్యవాసిని అని, ఈశ్వరుడు నగరేశ్వరుడని పేరు వచ్చింది. పెనుగొండ పట్టణంలోని గొప్ప కుమారక్షేత్రంలో కోన కమల జనార్దన అనే పేరుతో లక్ష్మీనారాయణుడు నివసించేవాడు. భగవంతుని ఆజ్ఞతో కుబేరుడు తనతో పాటు నవనిధిని తీసుకుని అక్కడ చేరాడు. దేవదూతల ద్వారా కథ తెలుసుకున్న భాస్కర మహర్షి ఆనందంగా వైశ్యులను చూసి, ఇక నేను ఇక్కడ ఉండలేను, రండి మనమందరం పెనుగొండ పట్టణంలో దీర్ఘకాలం జీవిద్దాం. కోశాధికారి అయిన కుబేరుడు దేవదూతను పంపి ఇబ్బందులకు గురి చేస్తున్నాడు. దేవతలు కూడా ఉల్లంఘించని శంకరాజ్ఞను మనం అతిక్రమించకూడదు. కాబట్టి మీరు ఇప్పుడు ప్రయాణం చేయడం మంచిది అని అన్నారు. భాస్కరాచార్యుడు ఇలా చెబుతుండగా కుబేరుడు వచ్చి ఆ వైశ్యులను కనుగొని, ఓ వైశ్యోత్తమ, ధాన్యాల పెంపకంలో నైపుణ్యము, దానత్వము, కొనడం మరియు విక్రయించడం మరియు భౌతిక విషయాల యొక్క సమస్త జ్ఞానాన్ని నేను మీకు అందించాను. మీ వంశం దేశంలో వర్ధిల్లాలి అన్నారు. కుబేరుడు ఈ విధంగా చెప్పినప్పుడు మహాత్ముడైన కుబేరుడు గురువైన భాస్కరాచార్యుడికి నమస్కరించి ఈశ్వరుడు చెప్పినట్లుగా ఆ వైశ్యోత్తములు మకరాది నిధులతో కుబేరునితో పాటు బ్రాహ్మణ స్వరూపుడైన భాస్కరాచార్య మహర్షితో కలిసి గోకర్ణ ప్రాంతాన్ని విడిచిపెట్టి విశ్వకర్మ నిర్మించిన పద్దెనిమిది పట్టణాలలో ప్రవేశించారు. అప్పుడు ఆ భాస్కరాచార్యులను వైశ్యులు పట్టణ ప్రవేశ సమయంలో బ్రాహ్మణులు సక్రమంగా పుణ్యాహవచనం పఠించి శుభకరమైన మరియు శాంతియుతమైన ఆహారాన్ని అందించారు. భగవంతుని ఆజ్ఞ ప్రకారం అన్ని కార్యములను జరిపారు. జై వాసవి, జై జై వాసవి. శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి పురాణం ఇరవై రెండవ అధ్యాయం సమాప్తం. మరలా ఇరవై మూడవ అధ్యాయంలో కలుద్దాం.